ఈరోజు లడ్డు బ్రహ్మాండంగా ఉంది అని చెప్పి వెళ్ళిన భక్తులందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఉచిత భోజనం పెట్టే శాలకే కాకుండా కాంప్లెక్స్లో ఉన్న వాళ్ళకు కూడా ఈరోజు భోజన వసతి ఏర్పాటు చేసిన ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వానికి, నాయుడు గారిది. కమాండ్ కంట్రోల్ సిస్టమ్ పెట్టడం జరిగింది. అనేక విధాలుగా టీటీడీని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళటమే కాకుండా మరి అన్ని చోట్ల 500 పైగా దేవాలయాలు కట్టి మరి హిందూ మనోభావాల్ని కాపాడాలి, హిందూ మత సాంప్రదాయాల్ని కాపాడాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. దళిత వాడల్లో కూడా ఈరోజు మరి దేవాలయాలు కట్టాలి అని నిర్ణయించుకున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇలాగ ఏదైనా అభివృద్ధి చేయాలి కానీ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేసి ఒక నమ్మకాన్ని, భక్తులకుండే నమ్మకాన్ని కూడా తుడిచిపారేశారయ్యా కదయ్యా మీరు. మీరు అసలు మనిషి పుట్టకైనా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నాను.